Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ బ్రిక్స్ సమ్మిట్ లో భాగంగా రష్యాలో భారతీయ రీటైల్ స్టోర్ చైన్ల ప్రారంభానికి సంబంధించి మాట్లాడారు. ఆయన ఏమన్నారో ఈ వీడియోలో తెలుసుకునేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ బుధవారం జోహానస్బర్గ్ లో జరిగిన పదిహేనవ బ్రిక్స్ సమ్మిట్ బహిరంగ ప్లీనరీ సెషన్లో వాస్తవంగా పాల్గొన్నారు. వ్లాదిమిర్ పుతిన్ తన ప్రసంగంలో వచ్చే ఏడాది రష్యా బ్రిక్స్ చైర్ను తీసుకుంటుందని మరియు ప్రపంచ అభివృద్ధి అలాగే భద్రత కోసం బహుపాక్షికతను బలోపేతం చేయడానికి అనేక చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. బ్రెజిల్, రష్యా, భారతదేశం, చైనా మరియు దక్షిణాఫ్రికా పదిహేనవ బ్రిక్స్ సదస్సు కోసం జోహానస్బర్గ్ కు చేరుకున్నాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వ్యక్తిగతంగా హాజరు కాలేదు మరియు రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తున్నారు. అభివృద్ధి ఆవశ్యకాలు మరియు బహుపాక్షిక వ్యవస్థ యొక్క సంస్కరణలతో సహా మొత్తం గ్లోబల్ సౌత్ ఆందోళన కలిగించే అంశాలపై చర్చించడానికి మరియు బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సు వేదికగా ప్రధాని నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. జోహానస్బర్గ్లో ఉన్న కొంతమంది నేతలతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించేందుకు కూడా ఆయన ఎదురుచూస్తున్నారు. ప్రధానమంత్రి మోదీ మరియు దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా ద్వైపాక్షిక సంబంధాలను సమీక్షించారు మరియు బహుపాక్షిక సంస్థలతో ఇరుపక్షాల మధ్య సమన్వయంపై చర్చించారు. రక్షణ, వ్యవసాయం, వాణిజ్యం మరియు పెట్టుబడులు, ఆరోగ్యం, పరిరక్షణ, ప్రజల మధ్య సంబంధాలతో సహా వివిధ రంగాలలో సాధించిన పురోగతిపై వారు సంతృప్తి వ్యక్తం చేశారు. లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వద్ద కొనసాగుతున్న ప్రతిష్టంభన కారణంగా నిశితంగా పరిశీలిస్తున్న చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ను కూడా ప్రధాని మోదీ కలవనున్నారు. దక్షిణాఫ్రికా అధ్యక్షతన బ్రిక్స్ లో గ్లోబల్ సౌత్ లోని దేశాలకు ప్రత్యేక ప్రాధాన్యతనిచ్చే చర్యను మోదీ స్వాగతించారు మరియు భారతదేశం కూడా దాని జీ ట్వంటీ అధ్యక్షతన ఈ అంశానికి ప్రాముఖ్యతనిచ్చింది. శాంతి మరియు ప్రశాంతతను నిలబెట్టడానికి, ప్రధాన ప్రయోజనాలపై ఒకరికొకరు మద్దతు ఇవ్వడానికి మరియు ప్రధాన అంతర్జాతీయ మరియు ప్రాంతీయ సమస్యలపై సమన్వయాన్ని పెంచుకోవడానికి రాజకీయ మరియు భద్రతా సహకారాన్ని విస్తరించాలని ఆయన కోరారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలానే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.